హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఈ వీడియో ఏంటంటే అమ్మ వేసిన రంగోలీ. గార్డెన్లో అమ్మ మొక్కలు పెట్టేటప్పుడు మట్టిలో ఏమేమి మిక్స్ చేస్తారు, అలాగే అమ్మమ్మ చేసినటువంటి చింతకాయ తొక్కు పచ్చడి కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా గార్డెన్లో కొన్ని ఫ్లవర్స్ అయితే చూద్దాము. సో ఇది ఎంట్రన్స్లో వాక్వే, బోత్ సైడ్ వచ్చి లింగాక్షి అయితే వేసాము. మూడు కలర్లు వేసామండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అవన్నీ కూడా గింజలు అయితే కలెక్ట్ చేసి పెట్టాము. అదే అండి వర్షంలో మొత్తం పోయాయి. తర్వాత వచ్చేసి ఇవి చిట్టు నూరు వరహాలు, ఇవి కూడా ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి, బాగా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. నెక్స్ట్ ఇదైతే కోడి జుట్టు పూలు అంటారు కదండి, అలాగే సీతమ్మ జడకుచ్చులు అని కూడా అంటారు. ఇది హైబ్రిడ్ రకం అన్నమాట. సో ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, ఆరెంజ్, రెడ్, కొంచెం లైట్ పింక్ కలరు. సో ఇవి కూడా అమ్మ ఫస్ట్ చెట్లు అయితే త్రీ కలర్స్ కొనుక్కొచ్చారు. అవి పెట్టిన తర్వాత అవి బాగా వచ్చాయి. సో వాటిల్లో వచ్చిన సీడ్స్ కలెక్ట్ చేసి ఇలా ఒక చెక్క పెట్టెలో వేపాకు వేసి మట్టి వేసి పెట్టున్నాం అనమాట. సో అందులో ఆ గింజలు అయితే వేశారు, చాలా బాగా వచ్చాయండి. సో మేము ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఇంత సైజులో వస్తాయనేసి. సో చాలా పెద్ద సైజు వచ్చాయి, ఒక్కొక్క పువ్వు వచ్చి టూ కేజీస్ వరకు వచ్చాయండి. నెక్స్ట్ టైం కూడా అదేవిధంగా సీడ్స్ కలెక్ట్ చేసి వేసాము, బట్ ఆ సైజ్ అయితే రాలేదు. అంత హెల్తీగా కూడా ప్లాంట్స్ అయితే రాలేదన్నమాట. బట్ ప్లాంట్స్ అయితే వచ్చాయి, మళ్ళీ సీడ్స్ అయితే కలెక్ట్ చేసాము, బట్ వర్షానికి అవి కూడా పోయాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే టేబుల్ రోజెస్. టేబుల్ రోజెస్లో కూడా టెన్ కలర్ కలర్స్ అయితే కలెక్ట్ చేసి పెట్టాము. ఇది ఇప్పుడు ఫైవ్ కలర్స్ అయితే బాగున్నాయి, మిగతా అన్నీ కూడా పోయాయి అన్నమాట. సో ఇవి మనం ఎలా డెకరేట్ చేసుకున్నా అందంగా ఉంటాయండి. సో ఈ పార్ట్స్ చూసారా, ఇదైతే నేనే రెడీ చేశాను అనమాట. వాటర్ can ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసి ఇలా పార్ట్స్కి వైర్ ఒకటి చుట్టేసి అలా డిజైన్గా చేసాము, చాలా అందంగా అనిపించింది. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇదైతే ఒక పెద్ద మొక్క మధ్యలో అయితే చెదులు అయితే తినేసి పోయింది. సో దాన్ని తీసుకొచ్చి పెట్టి అందులో అయితే ఈ టేబుల్ రోజెస్ పెట్టాము, చాలా అందంగా అనిపించింది. సో ఈ టేబుల్ రోజెస్ కూడా ఈజీగా గ్రోత్ అయ్యే ప్లాంటేనండి, మనం పాట్స్లో ఈజీగా పెట్టుకోవచ్చు. తర్వాత మందారాలు, మందారాలు బతికితే మాత్రం చాలా పెద్ద మానులాగా అవుతాయండి, లేదంటే అస్సలు బతకవు. వాటికి తెల్లటి ఒక పురుగు లాంటిది ఒకటి వస్తుందండి, అది కానీ ఒక చెట్టుకు వచ్చిందంటే మిగిలిన చెట్లను అన్నిటినీ కూడా పాడు చేసేస్తాయి అన్నమాట. సో మీరు ఇక్కడ చూస్తున్నారా, మందారాల్లో కూడా దాదాపు టెన్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. సో అవన్నీ కూడా ఇప్పుడైతే పెద్ద మందారాలు చాలా వరకు పోయాయి. సో చిన్న మందారాలు అంటే రెక్క మందారాలన్నీ కూడా చిన్నవి అన్నీ కూడా ఉన్నాయి, పెద్దవైతే చాలా వరకు పోయాయండి. సో ముద్ద మందారం ఇది కూడా ఉంది, అలాగే శాండిల్ కలర్స్లో టూ టైప్స్ ఉన్నాయి. తర్వాత వైట్ కానివ్వండి, ఇలా చాలా మందారాలు అయితే ఉన్నాయి. ఇదైతే నందివర్ధనం, ఇదైతే పెద్ద చెట్టు అయిపోయింది. సో ఇది చూస్తున్నారా, ఇదైతే తెల్ల బంతి పువ్వు అనమాట. సో వీడియోలో మీకు కొంచెం లైట్గా లెమన్ కలర్ లాగా కనబడుతుంది కదండి, వైటు. సో ఇక్కడ చూస్తున్నారా, అమ్మ అయితే కుండీల్లో రోజా మొక్కలు పెట్టడం కోసం అని చెప్పి మట్టి అయితే కలుపుతున్నారు. సో ఇందులో ఏమేమి కలుపుతారంటే ఒక్కొక్క మొక్క పెట్టేటప్పుడు అంటే పెద్ద మొక్కలు పెట్టే విధంగా అయితే ఒకలా కలుపుతారనమాట. లేదు నార్మల్గా చిన్న చిన్నవి ఈ సీజనల్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, అవి పెట్టేటప్పుడు ఒకలా కలుపుతారు. సో ఇప్పుడు రోజా మొక్కలు పెడుతున్నారు కాబట్టి రెండు వంతుల మట్టి, ఒక వంతు ఇసుక, కొద్దిగా ఎరువు ఉంటే కోకోపీట్ కూడా కొద్దిగా మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత వేపాకు, ఇవన్నీ కలిపి అయితే పెడుతూ ఉన్నారు. సో ఇవేవి లేవు, కోకోపీటు అవేవి లేవు అనుకున్నప్పుడు మట్టిలో కొంచెం కిచెన్ వేస్ట్, ఎగ్ షెల్స్ ఉంటాయి కదండి, అవి కానీ లేదా అరటి తొక్కలు ఉంటాయి కదండి, అవి కూడా చాలా బాగా రోజా చెట్లు గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో ఇవేవి లేవు అనుకుంటే మట్టిలో కొద్దిగా ఇసుక కలిపేసి తర్వాత కట్టెల పొయ్యి బొగ్గులు ఉంటాయి కదండి, అవి కానివ్వండి, ఇటుకరాయి ముక్కలు ఇవి కూడా కలిపి పెట్టినా కూడా మొక్కలు అనేటివి చాలా బాగా వస్తాయి. ఇవి మామూలు కింద పార్ట్స్లో పెట్టేటివి. హ్యాంగింగ్ పార్ట్స్లో పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కొంచెం కొబ్బరి పీచు, కట్టె పొయ్యిల బొగ్గులు కానివ్వండి, ఇటుక ముక్కలు ఇవన్నీ కలిపి పెట్టినట్లయితే మనకు కోకో పీట్తో కూడా అవసరం లేదనమాట. సో ఇవన్నీ కలిపి పెడితే మొక్కలు అనేటివి హెల్తీగా చాలా బాగా వస్తాయి. ఇంకా మామూలుగా నేలలో పెట్టేటప్పుడైతే కొద్దిగా ఎరువు, ఇసుక ఉంటే కొబ్బరి పీచు కానివ్వండి, ఇట్లాంటివి అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నట్లయితే ఈజీగా తొందరగా గ్రోత్ అవుతాయి. సో చూసారా, అమ్మ పెట్టిన ఒక వన్ వీక్ తర్వాత తీసిన వీడియో పార్ట్స్లో అన్నీ కూడా బాగా వచ్చేసాయి. సో ఇదొక చిన్న టిప్పు మాత్రమే. ఇప్పుడు అమ్మమ్మ పచ్చడి చేయబోతారు, చూసేద్దాం, వచ్చేసేయండి.
మిరపకాయలు, తెల్లగడ్డలు, కరివేపాకు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇంగువ, చింతకాయలు, ఆయిలు, ఉప్పు.
ఆ. ఆ. హ్మ్. హ్మ్.
సో కడాయిలో ఆయిల్ వేసి ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, ఆవాలు కూడా ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి, కలర్ మారకుండా. తర్వాత ఇదైతే మిక్సీలో పొడిగొట్టి పక్కన పెట్టుకున్నాం. తర్వాత చింతకాయలు అండి. సో చింతకాయలు కూడా మిక్సీకి వేయలేదనమాట, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి లేదా సీడ్స్ ఎక్కువగా ఉంటే కొంచెం చేదనిపిస్తుంది. సో ఇలా దంచుకున్నట్లయితే సీడ్స్ ఒకటి రెండు ఉన్నా మనం తీసేయచ్చు. అంతేకాకుండా మరీ మెత్తగా అవ్వకుండా కొంచెం బరకగా దంచుకోవచ్చు అనమాట. తర్వాత తెల్లగడ్డలు కూడా కచ్చాపచ్చాగా, ఇవైతే మనం పోపులో వేస్తాం కాబట్టి కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతకాయ అంతా దంచుకున్నాం కదండి, అందులో కొంచెం ఉప్పు వేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టామో ఎండుమిరపకాయలు అవంతా పొడి కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో అమ్మమ్మ అయితే బాగా ఆ ఉప్పు అంతా కరిగేంత వరకు బాగా మిక్స్ చేశారు. ఆ పొడి వేసిన తర్వాత చింతకాయ తొక్కు కూడా పొడి పొడిగా అయిపోయింది. సో ఇది నిల్వ కూడా ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజులు బాగుంటుందన్నమాట.
సో పోపు కోసం అని చెప్పి ఆయిల్లో ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేశారు. తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదండి తెల్లగడ్డ, అది కూడా వేసేసి ఆ తెల్లగడ్డలో ఉన్న వాటర్ అంతా కూడా ఆయిల్లోకి దిగే విధంగా కొంచెం సిమ్లో పెట్టి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేశారనమాట. సో ఇలా చేస్తే ఆ తెల్లగడ్డ ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి వెళ్ళి పచ్చడికి కూడా బాగా పడుతుందంట. సో ఫ్రై చేసిన తర్వాత మనం దంచుకున్నటువంటి చింతకాయ తొక్కు వేసేసినట్లయితే చింతకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుందండి. సో ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగా అనిపించింది. స్టోర్ కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. సో చూసారు కదండి, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.